amrutha pranay ఈ పేరు నేటికీ సోషల్ మీడియాలో పాపులర్. ఎందుకంటే తక్కువ కులం వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుందనే కారణంతో ప్రణయ్ని చంపించాడు amrutha తండ్రి మారుతీరావు. ఆ తర్వాత మారుతీరావు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ అత్యంత దారుణమైన ప్రేమకథ రెండు వేల పద్దెనిమిదిలో సంచలనంగా మారింది. కాలం గడిచిపోతోంది. amrutha నాటి గాయం నుంచి బయటపడేందుకు సమయం పట్టింది. ఎందుకంటే ప్రణయ్ హత్య చేయబడటానికి ముందే amrutha గర్భవతి. ఆ తర్వాత కొడుకుకు జన్మనిచ్చిందామె. తన అత్తమామలతో కలిసి జీవితాన్ని కొనసాగించారు. ఆ తర్వాత హైదరాబాదుకు మకాం మార్చారు amrutha. కానీ తన మనసులోని బాధను దిగమింగుకొని జీవితాన్ని సంతోషంగా గడుపుతున్నారు. తాను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రణయ్ మరణం తాలూకా ఘటన ఎప్పటికీ మాయనిది. కాని భర్త ప్రతిరూపం కళ్ల ముందు పెరుగుతుంటే ఆమె కన్నీళ్లను దిగమింగుకొని కొడుకు కోసం సంతోషంగానే ఉన్నారు. ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేశారు. తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసి వ్యాపారం కూడా మొదలుపెట్టారు. ఆ తర్వాత తన కొడుకుతో వీడియోలు చేస్తూ తనను అభిమానించే వారికి దగ్గరయ్యారు amrutha. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారారు amrutha. నాటికి నేటికి చాలా మారిపోయిందని చెప్పొచ్చు. నాడు కేవలం ఇరవై ఏళ్ల అమ్మాయి ప్రేమ కోసం కన్నవారిని వదిలేసి పెళ్లి చేసుకుంది. జీవితమంటే తెలియదు. తెలిసే సమయానికి ఈ జీవితానికి సరిపడా కష్టాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అత్తామామ తోడుగా ఉండటంతో ఆమెకు కష్టం తెలియలేదు. ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బిజీగా కనిపిస్తున్నారు amrutha. వేరువేరు బ్యూటీ ప్రొడక్ట్స్ ను ఆమె ప్రమోట్ చేస్తున్నారు. అంతెందుకు, మోడర్న్ డ్రెస్లో కూడా హీరోయిన్కు ఏమాత్రం తీసిపోని అందంతో ప్రొడక్ట్ మార్కెటింగ్లో కూడా యాక్టివ్గా ఉన్నారామె. ఇక కొడుకుతో, అత్తమామలతో, తల్లితో వీడియోలు చేస్తూనే ఉన్నారు amrutha. ఫ్యాషన్పై ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తుంటారు. లిప్స్టిక్ నుంచి ఫేస్ క్రీముల వరకు ప్రతి లేటెస్ట్ బ్యూటీ టిప్స్ ను తన ఆడియన్స్ కి అందిస్తున్నారామె. కొడుకుతో వినాయక చవితి నుంచి వానలో సంతోషంగా గెంతులేసే వీడియోల వరకు పెడుతూ సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ను పెంచుకుంటున్నారు. గతంలో ఓ వీడియోతో అలజడి క్రియేట్ చేశారామె. అందంగా తయారవుతున్న వీడియో ఒకటి పెట్టారు. అంతా amrutha మళ్లీ పెళ్లి చేసుకుంటుందేమో అనుకున్నారు. కానీ తన స్నేహితురాలి పెళ్లికి రెడీ అయినట్టు చెప్పటంతో అది రూమర్ అని తేలిపోయింది. ఒకసారి హీరో కార్తికేయతో కలిసి ఓ పాటకు క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో రొమాంటిక్ సాంగ్కు స్టెప్పులేసి వావ్ అనిపించారామె. ఇప్పుడు తాజాగా సినిమా ప్రమోషన్స్కు కూడా తన ఫాలోవర్స్ను ఉపయోగించుకుంటున్నారామె. ఉత్సవం సినిమా హీరోను కూడా ఇంటర్వ్యూ చేసి తన వ్లాగ్లో పోస్ట్ చేశారు. అయితే వాస్తవానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పార్టిసిపేట్ చేయాలని amruthaకు ఆఫర్ వచ్చింది. కానీ ఈ సమయంలో బిగ్ బాస్లో కనిపిస్తే ప్రోత్సహించేవారుంటారు, తప్పుగా విమర్శించేవారు ఉంటారు. అందుకే ఆమె వెనకడుగు వేశారని సమాచారం. మంచి రెమ్యూనరేషన్ను కూడా వదులుకున్నారనే వార్తలు వచ్చాయి. ఎందుకంటే amrutha కాస్త సంతోషంగా ఉన్నా కూడా విమర్శించే పరిధి దాటి తిట్టే బ్యాచ్ కూడా బయట ఉందనే విషయం ఆమెకు తెలుసు. కాస్త మోడ్రన్ డ్రెస్ వేసుకుని ప్రమోషన్ చేసినా కూడా ఓ సైకో వర్గం తప్పుపడుతూనే ఉంటుంది. అంటే చాలామంది amrutha ఇక పాత సినిమాల్లో కొంగు కప్పుకొని ఇంట్లో కూర్చోవాలనే మతిస్థిమితం లేని వారి ఆలోచనలు ఉన్నవారే తప్పుపడుతున్నారు. ఇది ఆధునిక కాలం. కష్టాలను ఓర్చుకొని ముందడుగు వేస్తేనే జీవితంలో పైకి వస్తారు. ఆ ధైర్యం amruthaకు ఉంది. పుట్టుకతోనే అత్యంత ధనిక కుటుంబంలో పుట్టిన amruthaకు జీవితం కష్టాలను రుచి చూపించింది. అయినా నేడు ధైర్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ముందడుగు వేస్తున్నారు. ఆసక్తికరమైన విషయమేంటంటే amruthaకు ఉన్న గ్లామర్కు, పాపులారిటీకి సినిమా అవకాశాలు కూడా వచ్చాయి. కానీ ఆమెకు నటించడం ఇష్టం లేదు. తన కొడుకే తన ప్రపంచం. కొడుకును చూసుకుంటూ ప్రస్తుతానికి ముందుకు సాగుతున్నారామె. అందుకే మంచి సినిమా ఛాన్సులు కూడా వదిలేశారట. కొంతమంది దర్శకులు హీరోయిన్ పాత్రలు, హీరో సిస్టర్స్ రోల్స్ కూడా ఆఫర్ చేసినట్టు టాక్. ఇప్పుడు ఆరేళ్ల తర్వాత తల్లిని కలుసుకున్న amrutha ఆమెతో కలిసి హైదరాబాదులోనే ఉంటున్నారామె. ప్రతి అకేషన్ను సంతోషంగా జరుపుకుంటూ వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు amrutha. మరి ఆమె ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుందాం.